కోవూరు మండలం పడుగుపాడు పంచాయతీలో వైఎస్ఆర్సీపీ నాయకులు వెన్నకోట రాఖీ ఆధ్వర్యంలో సుమారు 200 కుటుంబాలు కోవూరు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు. చేరిన ప్రతి ఒక్కరికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. తెలుగుదేశం ప్రభుత్వం అయితేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారనే ఉద్దేశంతో తెలుగుదేశంలో ప్రజలందరూ చేరుతున్నారని సంతోషం వ్యక్తం చేశారు.
ఈ నీటి రఫీ గారు ఇవాళ వైసీపీలో నుండి టీడీపీ ఈ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి కేవలం చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమని స్టేజ్ యొక్క సభా మర్యాదలు పాటించండి. ఎవరైతే చేరికలు ఉన్నారో వారు మాత్రం స్టేజ్ పైన ఉండండి. దయచేసి గ్రామాల్లో జిందాబాద్.
ముందుగా నా మీద ఉన్న అభిమానంతో ఈ నాయకులు, యువకులు అందరూ వచ్చి తెలుగుదేశం పార్టీ అయితే మనము అభివృద్ధి చేసుకోగలము అనే నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలనే కోరికతో, అదేవిధంగా నన్ను ఎమ్మెల్యేని చేయాలని, సార్ని ఎంపీని చేయాలనే కోరికతో వీళ్ళందరూ ఈరోజు వచ్చి వైఎస్ఆర్సీపీలో నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకులందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. తప్పకుండా ఎవరికైతే సేవ చేయాలనే ఆశ ఉంటుందో వాళ్ళు వచ్చి టీడీపీలో చేరుతున్నారో వాళ్ళందరూ ప్రజాసేవకులు, ప్రజల నాయకులు. కాబట్టి వాళ్ళందరికీ ఎప్పుడు నేను సపోర్ట్ చేస్తానని, వాళ్ళ సహకారం నాకు చాలా అవసరమని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే మీకు అందరికీ తెలుసు, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కింద మనకి ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. వాళ్ళందరికీ ఎన్నో ఉచితంగా పథకాలు ఉన్నాయి. ప్రతి మహిళకి నెలకి 1500, 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ. అదేవిధంగా బస్సు ప్రయాణం, మీకు ఆర్టీసీ బస్ ప్రయాణం కూడా చాలా ఫ్రీగా అందరూ చేసుకోవచ్చు. అదేవిధంగా తల్లికి వందనం లెక్కన ఒక్కో బిడ్డకి 15,000 చదువుకి, పెన్షన్ మీ ఇంటికి తీసుకొచ్చి 4,000 ఇస్తారు. అదేవిధంగా జూన్లో 7,000, 4,000, 3,000 కలిపి కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకి నెలకు 3,000, మహిళలకి 1,500, నెలకు 3,000, అదేవిధంగా 20 లక్షల జాబ్లు, మెగా డిఎస్సి, ఇలాంటి ఎన్నో మనకి పథకాలు చంద్రబాబు నాయుడు గారు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేది ఇచ్చున్నారు. అదేవిధంగా మనకి అభివృద్ధి కూడా జరగద్ది. ఎందుకంటే ఇప్పుడే చేరిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా తెలుసు అభివృద్ధి ఏమాత్రం జరిగింది అని. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా నమ్మకంతో సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా, సార్ని ఎంపీగా గెలిపించాలని కోరుకుంటున్నాను. తద్వారా మీకు ఎటువంటి సమస్యలున్నా నేను తీరుస్తానని కూడా మాట ఇస్తున్నాను. అందరూ వచ్చి చెప్పేసి వెళ్ళిపోయేలాగా కాదు, నేను మాట చెప్తే తప్పకుండా మీ సమస్యలు తీరుస్తాను. నేను ప్రజలకి సేవ చేయడం కోసం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను. పాలకురాల్ని కానే కాదు, సేవకురాల్ని మాత్రమే. కాబట్టి అందరూ తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేయాలని కోరుకుంటున్నాను. అందరి.